మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వచనాలు. ఆకాశమును భూమియు గతించిపోయిననేగాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దానినుండ ఈ ఒక పొల్లైనను ఒక సున్నయనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన యొకదానినైనను మీరి మనుష్యులకు అలాగున చెయ్యబోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగుల అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడనబడును. శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కానియెడల మీరు పరలోకరాజ్యములో ప్రవేశింపనేరరని మీతో చెప్పుచున్నాను. మనకి పాత నిబంధనలో ఆరు వందల పదమూడు, క్రొత్త నిబంధనలో ఒక వెయ్యి నాలుగు వందలకి పైగా ఆజ్ఞలు ఉన్నాయి. వాటిని తెలుసుకోవాలి, ఆచరించాలి, వాటి ప్రకారము జీవించాలి. మనకి అనుకూలముగా ఉన్న వాటిని పాటించడం, అనుకూలంగా లేని వాటిని పక్కన పెట్టేయడం కుదరదు. నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకోవడం సులువే, కాని క్రైస్తవుడిగా జీవించడం చాలా కష్టం. అందుకే దీనిని ఇరుకు మార్గము అని ప్రభువు చెప్పారు. యాకోబుగారు తన పత్రికలో రెండవ అధ్యాయములో ఒకడు ధర్మశాస్త్రము అంతయు గైకుని ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోతే ధర్మశాస్త్రము అంతటి విషయంలో అపరాధి అవుతాడు అని చెప్పారు. ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆమెన్.